ఉగాది కాబట్టి ముప్పయో తారీఖు ముప్పయో తారీఖు ఆదివారం రోజు, మార్చి ముప్పయో తారీఖు ఆదివారం రోజు మన తెలుగు నూతన సంవత్సర కార్యక్రమం ఉంది. ఆ రోజు తెలుగు నూతన సంవత్సరం కాబట్టి సాంప్రదాయబద్ధంగా ఆ రోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి కూడా కార్యక్రమాలు ఉంటాయి. మనకి ఈ కార్యక్రమాల వివరాలు అవన్నీ బ్యానర్ రూపంలో కానీ ఫ్లయర్ రూపంలో కానీ వాట్సాప్లో అందరికీ తెలియజేయడం జరుగుతుంది. క్లుప్తంగా ఎట్లా అంటే నాలుగు గంటలకి కార్యక్రమం ప్రారంభమవుతుంది. నాలుగు గంటలకి చిన్నపిల్లలందరికీ మన సాంప్రదాయం కాబట్టి సాంప్రదాయ వస్త్రధారణ ఆ కార్యక్రమం పెట్టారండి అనుకుంటున్నాము. మన సేవాదళ సభ్యులందరూ లాస్ట్ వీక్ కలిసాము. ఈ వీక్ ఒకసారి కలిసిన తర్వాత బ్యానర్ రూపంలో, పాంప్లెట్ రూపంలో ప్రచురించడం జరుగుతుంది. సాంప్రదాయ వస్త్ర ప్రదర్శన చిన్నపిల్లలందరికీ తీసుకొచ్చి వారికి వాళ్ళ చేత ఏమైనా తెలుగు పద్యం కానీ, శ్లోకం కానీ, ఏమైనా సామెతలు కానీ చెప్పించాలి. అది కాంపిటీషన్. వాళ్ళు వేసుకున్న వస్త్రధారణకి, వాళ్ళు చెప్పే విధానానికి ప్రైజ్ కూడా ఇద్దామని అనుకుంటున్నాము. డిఫరెంట్ డిఫరెంట్ ఏజ్ గ్రూపుని బట్టి పిల్లలందరూ కూడా చక్కగా సాంప్రదాయంగా వచ్చి ఆ రోజు వేరే సినిమా పాటలు అది ఏమి లేవు. చక్కగా పద్యాలు నేర్చుకోవాలి, సామెతలు నేర్చుకోవాలి, ఏమైనా పిట్ట కథలు చెప్పాలి, ఏమైనా తెలుగుకు సంబంధించింది ఏమైనా మాట్లాడ.